Madam.
Yeah, 10 seconds meditation. Just relax your whole body. Relax and relax and relax. Last 10 seconds. 3, 2, 1, 0. Slowly open your eyes. Very good. Sir, మీరు షేర్ చేస్తారండి ప్రసాద్ గారు? 2 days class ఎలా ఉంది? మీరు పే చేసిన దానికి, మీరు ఇక్కడ నేర్చుకున్న దానికి ఎంత వర్తీగా ఉంది అది షేర్ చేయండి, అందరికీ తెలుస్తుంది కదా.
ఎక్సలెంట్. 2 డేస్లో మంచిగా మంచి అనిపించింది. నాకేమో కనెక్ట్ అయిపోయినట్లేదు, మీరు సోలో కనెక్ట్ అయినది, అందుకోసమే ఈ క్లాస్ కంటిన్యూ చేసినాం. మన గుడాకల్ క్లాస్లో చూసినాను, కానీ లాస్ట్ వీక్లో యాక్చువల్లీ అటెండ్ కావాల్సిండే, ఆటోమేటిక్గా ఆ రోజు వచ్చిన నిద్రపోయినా మేడం, అటెండ్ కాలేకపోయినా, అరే మిస్ అయిపోయినా కదా బాధపడినా. ఈరోజు చూస్తే నేను 2 డేస్ ముందే చూసినా, ఓ ఈ క్లాస్ అటెండ్ కావాల్సిందే అని వచ్చి క్లాస్ అటెండ్ చేసినాను. ఈరోజు మాత్రం చాలా బాగుంది మేడం, ఎక్సలెంట్ మేడం, ఎందుకంటే మాటలు లేవు మేడం,
టుడే క్లాస్ ఎలా అనిపించింది? నో వర్డ్సా?
చాలా బాగుంది మేడం.
వెరీ గుడ్ అండి.
No words madam.
నాకు కావాల్సిన అదే, సిన్సియర్ గా చేయాలండి ఖచ్చితంగా. మనకి ఇప్పుడు చూడండి, గూగుల్ మ్యాప్ ఒక రూట్ చూపిస్తుంది, మీరు సిన్సియర్ గా మ్యాప్ ని ఫాలో అయితే డెస్టినేషన్ వెళ్తారు. నేను కూడా మేనిఫెస్టేషన్ మ్యాప్ చూపిస్తున్నా, హోపోనోపో మ్యాప్ చూపిస్తున్నా, మీరు దాన్ని పట్టుకొని వెళ్ళాలంతే. మీరు దారి చూపిస్తున్నా, దాన్ని పట్టుకొని మీరు డెస్టినేషన్కి వెళ్ళాలి అంతే. అంత ఈజీ, ఎంత ఈజీ టెక్నిక్స్ చెప్తున్నా కదా, కాంప్లికేషన్స్ ఉండవు.
లేదు మేడం,
నాకు ఈజీనెస్ ఇష్టం, షార్ట్ అండ్ స్వీట్ గా ఇష్టం.
41 డేస్ లేదు మేడం, 41 డేస్ అటెండ్ చేస్తాం మేడం.
ఎస్,
ఈ
ఖచ్చితంగా చేయండి sir. Wish you all the best. Very good, good, good decision. ఈ గుడ్ డిసిషన్ క్లాప్స్. ఎందుకంటే సెల్ఫ్ లవ్, తన కోసం తను టైం ఇవ్వడం, తన కోసం తను మనీ పెట్టడం అనేది కూడా గ్రేట్ క్వాలిటీ అండి. అది డెవలప్మెంట్ అవ్వాలి అని నిర్ణయించుకున్న వాళ్ళే ఇమీడియట్ క్విక్ డిసిషన్ తీసుకుంటారు. గుడ్ అండి, very good. Wish you all the best. Next ఎవరు షేర్ చేస్తారు? అన్మ్యూట్ చేసుకుని, సెల్ఫ్ అన్మ్యూట్ చేసుకొని షేర్ చేయండి. ఏంజల్ మ్యామ్, మీరు షేర్ చేస్తారా? లడ్డు ఏంజల్ అని ఉంది కదా, పేరైతే షేర్ చేయండి. అన్మ్యూట్ చేసుకొని షేర్ చేయండి, నో ప్రాబ్లం. ఎలా ఉంది 2 days class? హ్యాపీగా ప్రౌడ్గా చెప్పండి ఎలా ఉందో. అన్మ్యూట్ చేసుకోండి, మ్యూట్లో ఉన్నారు. నో వరీస్, మ్యూట్లో ఉన్నారు, మ్యూట్లో ఉన్నారు, అన్మ్యూట్ చేసుకోండి.
నేను ఇప్పుడే జాయిన్ అయ్యాను, నాకేం తెలియదు మేడం.
ఇప్పుడే జాయిన్ అయ్యారా?
మేడం జస్ట్ ఇప్పుడే చెప్పినప్పుడే విన్నాను అంతే.
ఓకే, వెరీ గుడ్. ఎప్పుడు జాయిన్ అయ్యారు? ఓపెన్ ఓపెన్ ప్రేయర్ అవుతున్నారు జాయిన్ అయ్యారు.
మేడం.
Okay, done. Next ఎవరు తీసుకుందాం? కృష్ణమూర్తి సార్ మీరు చెప్తారా అండి? కృష్ణమూర్తి సార్ మీరు షేర్ చేస్తారా? ఎలా ఉంది క్లాస్? 2 days class మీరు విన్నారా? వింటే హ్యాండ్ రైజ్ చేయండి. ఇలా విన్నారా 2 days class? Okay, మీరు అన్మ్యూట్ చేసుకుని షేర్ చేయండి సార్. చెప్పండి సార్. అందరూ షేర్ చేయండి, అది కూడా ఒక మంచి క్వాలిటీ. షేర్ చేయడం అనేది కూడా చాలా గొప్ప క్వాలిటీ. మీరు ఏదైనా ఫుడ్ తిన్నారనుకోండి, చాలా బాగుంది అంటే మీకు నెక్స్ట్ మంచి ఫుడ్ వస్తుంది, యూనివర్స్ ఇస్తుంది. ఎస్, రావట్లేదా సార్ మీకు అన్మ్యూట్ చేసుకోవడానికి? కృష్ణమూర్తి సార్ మళ్ళీ పోనా అన్మ్యూట్ ఆప్షన్? సెల్ఫ్ అన్మ్యూట్ ఉంది అనుకుంటాను. ఓకే, ఇప్పుడు షేర్ చేయండి సార్. మీరు చేయండి మేడం, ప్రవీణ మ్యామ్ మీరు షేర్ చేయండి. మీకు అన్న సెల్ఫ్ అన్మ్యూట్ ఉందా లేదా నాకు ఒకసారి కన్ఫర్మ్ చేయండి. మీరు అన్మ్యూట్ చేసుకుంటే సెల్ఫ్ అన్మ్యూట్ ఉన్నట్టు. ఎస్, షేర్ చేయండి మేడం. 2 days class
ఈరోజు చాలా బాగుంది మేడం. నేను ఇంతకు ముందు విన్న టాపిక్ అయినా ఈ రోజు మళ్ళీ ఫస్ట్ టైం వింటున్నట్టే ఉంది. ఒప్పనొప్ప అయితే ఫుల్ డీప్ గా ఎన్ని 21 days ఒప్పనొప్ప ఆన్లైన్ లో ఎన్నో యూట్యూబ్ ఛానల్స్ లో చూసాను, కానీ ఇది ఎక్సలెంట్ మేడం. నిజంగా అంటే చాలా ఎక్సలెంట్. ఫుల్ ఫుల్ డెప్త్ కి మదర్ ని ఫాదర్ ని రీచ్ అయినట్టు అనిపించింది మేడం. ఎన్నో బ్లాక్స్ ఉన్నాయి, అది ఒక్క సెకండ్ నేను క్లియర్ చేసుకున్నానేమో అన్నంత తృప్తిగా ఉంది మేడం. చాలా thanks madam. Super madam, thank you madam.
very very good. మీరు ఇప్పుడు 2222 పే చేశారు. పేమెంట్ కి క్లాస్ కి ఎంత వర్తిగా ఉంది? ఉందా?
ఉంది మేడం,
ఎంత వర్త్ ఇస్తారు? అవుట్ స్టాండింగ్ ఉంది కదా వర్త్. ఆ క్లాస్ కి పేమెంట్ కి అంతే మీరు 41 days కూడా అంతే వర్తిగా ఫీల్ అవుతారు.
ఉంటదే మేడం నిజంగా.
క్లాస్ కి అంతే వర్త్ ఉంటుంది అనమాట.
ఆ బిలీఫ్ ఉంది మేడం, నమ్మకం ఉంది ఉంటదని. I trust.
Yes yes, very good అండి.
Thanks.
Next ఎవరు షేర్ చేస్తారు?
మీరున్నారు కదా నరసింహ సార్, మీరు చేస్తారా అండి? మీరు షేర్ చేస్తారా? యా ఓకే, ఇంకెవరైనా షేర్ చేస్తే హ్యాండ్ రైజ్ చేయండి. పద్మావతి మ్యామ్ మీరు ఏమైనా షేర్ చేస్తారా? శాంతా మ్యామ్ ఈరోజు మీకు ఎలా?
నమస్తే madam.
Thank you ma'am, చెప్పండి. Very good.
బాగుంది మేడం. చాలా బాగుంది క్లాసు. ఓపెన్ బాగా చాలా నచ్చింది మేడం. చాలా డీప్ లోకి వెళ్ళిపోయాను నేను కూడా, కళ్ళు ఓపెన్ చేయడానికే అవ్వట్లేదు.
Good,
అదే మా అమ్మ నాన్నని హగ్ చేసుకోవడము అవన్నీ చాలా నచ్చాయి. చాలా బాగుంది మేడం. మీ వల్లనే మేము అన్ని మంచిగా చేసుకున్నట్టు ఉంది మేడం. చాలా బాగుంది.
very good,
Thank you madam, thank you.
super అండి, సూపర్. నెక్స్ట్ పద్మావతి మ్యామ్ మీరు షేర్ చేస్తారండి your wish. Last madam ఒక్కరు తీసుకొని ఎండ్ చేద్దాం క్లాసు, టైం అవుతుంది వేరే క్లాస్కి. అన్మ్యూట్ రావట్లేదా? వస్తా చూడండి, సెల్ఫ్ అన్మ్యూట్ ఉంది. ఒక నిమిషం చూస్తాను. ఎస్, ఇప్పుడు ఇచ్చాను చూడండి. రావట్లేదు. ఓకే, క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి. మీ క్లాస్ టైం కూడా ఇదే ఛాలెంజ్ అయింది కదా, అన్మ్యూట్ అవ్వలేదు కదా. మీ ఫోన్ ఇయర్ ఫోన్స్ తీసేసి అన్మ్యూట్ చేయండి మేడం ఒకసారి చూడండి. ఇయర్ ఫోన్స్ ఉన్నాయి కదా, అది తీసేసి అన్మ్యూట్ చేయండి, డిస్కనెక్ట్ చేయండి దాన్ని. ఇప్పుడు అన్మ్యూట్ చేస్తాను. Okay, enjoy. Claps, thumbs up చూపించండి అంతే, జస్ట్ థమ్స్ అప్ చూపించండి. ఎలా ఉంది? మామూలుగా ఉంటే 1 thumbs up, super excellent అంటే 2 thumbs up. Very good, అంతే. ఎక్స్పీరియన్స్ షేరింగ్ అయిపోయింది ఇంకా క్లాస్. గుడ్. తులసి మ్యామ్ మీరు ఏమైనా చెప్తారా ఈరోజు హోపోనోపోనో ప్రేయర్ గురించి కానీ? ఎస్ సావిత్రి మేడం మీరు షేర్ చేస్తే అంటే చేయండి, కొంచెం కొంచెం 1 మినిట్ లోనే షేర్ చేయండి. Yes Tulasi ma'am.
super Ma'am, చాలా బాగుంది ma'am. Good evening ma'am.
చాలా చాలా బాగుంది మేడం.
Very good.
అసలు అలా రోజు చెప్పుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది మేడం. నేను ట్రై చేశాను, కానీ రోజు ఇంత బాగా చెప్పుకుంటే చాలా అద్భుతం ఉంటుంది మేడం. నాకు హోపోనోపో అని చాలా నమ్మకం. ఇంకా మీరు ఇంకా చాలా డీప్ గా చెప్పారు, చాలా బాగుంది madam. Thank you so much madam. ప్రతి ఒక్కళ్ళ విషయంలో అలా గ్రాటిట్యూడ్ అలా డీప్ గా చెప్పుకోవడం వల్ల ఒక క్వశ్చన్ మేడం అడగచ్చా madam?
Yes yes sure.
Madam, gratitude చెప్పుకోవడం వల్ల మనకి అక్కడ రిలేషన్ అయినా సరే అది ఏమంటారు, ఎలా చెప్పాలి మేడం, డిస్టర్బెన్సెస్ అనేవి క్లియర్ అవుతాయా మేడం? అదొక్కటి క్వశ్చన్ అది.
అన్ని క్లియర్ అవుతాయండి, అన్ని క్లియర్ అవుతుంది A to Z. మీరు ఆ దానికి ఎలా చెప్పుకోవాలనే తెలిసి ఉండాలి అంతే. ఏ Situation కి ఎలా చెప్పుకోవాలనే తెలిసి ఉండాలి అంతే.
Okay madam.
సో అందుకనే కదా మీరు చెప్పుకోలేకపోతే క్లాస్ తీసుకోండి, అందులో ఇంకా మనకి అడ్వాన్స్ గా ఉంటాయి కదా, అదంతా కూడా మీరు ఎంజాయ్ చేయవచ్చు.
Okay
Next okay, time అవుతుంది కదా.
okay thank you madam.
Thank you madam, thank you అందరికీ, thank you. So next weekend కూడా ఈ క్లాస్ ఉంటుంది, మీరు ఈ గ్రూప్ లో ఉంటారు ఎప్పుడు కూడా. మీకేం మళ్ళీ స్పెషల్ గా చార్జ్ చేయడం అనేది ఏమీ ఉండదు. మీకు వీలైతే ఇంకొకరిని జాయిన్ చేసి మీరు కూడా మళ్ళీ ఈ క్లాస్ అటెండ్ అవ్వచ్చు, వీకెండ్ క్లాసెస్ రెగ్యులర్ గా అటెండ్ అవ్వచ్చు. ఎస్, ఓకే. ఇప్పుడు శాంతా మేడం ఉన్నారు, తను లాస్ట్ టైం జాయిన్ అయ్యారు, మళ్ళీ ఈ టైం కూడా జాయిన్ అయ్యారు. తను జాయిన్ అవుతూ ఇంకొకరిని ప్రవీణ మేడం ఉన్నారు కదా, తనని జాయిన్ చేశారు. అలా మీరు ఇంకొకరిని జాయిన్ చేసి మీరు అటెండ్ అవ్వచ్చు. మీరు జాయిన్ చేయకపోయినా కూడా అటెండ్ అవ్వచ్చు, నో ప్రాబ్లం. ఈ క్లాస్ అంటే ఈ క్లాస్ కొంచెం ఈ మెడిటేషన్ చేస్తే మీకు కొంచెం కొంచెం హీలింగ్ జరుగుతుంటది కదా, దాన్ని యూస్ చేసుకోండి. మేడం మీరు ఏమైనా షేర్ చేయాలండి? హిమాలయ అనేది అన్మ్యూట్ చేసుకున్నారు, మీరు ఏమైనా చెప్పాలండి? Yeah, okay.
Madam నమస్తే అండి.
నమస్తే మ్యామ్.
ఇప్పుడు 40 రోజుల క్లాసు మార్నింగ్ 5 to 6 అండి.
అవునండి, 41 డేస్ అయినా ఏదైనా 5 to 6 అన్ని.
ఓకే, బాగుంది మేడం. నేను ఒకసారి మీకు చెప్తాను, ఫోన్ చేసి చెప్తాను.
Yeah, okay okay. Madam number కూడా ఇచ్చాను కదా, మేడంతో అయినా మాట్లాడవచ్చు. ఓకే, నాతో అయినా చెప్పొచ్చు, మేడంతో అయినా చెప్పొచ్చు. okay అండి, wish you all the best.
Okay madam.
Last 1 minute ఒకసారి మెడిటేషన్ చేసుకొని హ్యాపీగా ఎండ్ చేసుకుందాం క్లాస్. ఓకే, చక్కటి చిరునవ్వుతో హ్యాపీగా బ్లిస్ఫుల్గా కూర్చోండి friends. Just relax your whole body, relax and relax and relax. Just relax. Last 10 seconds.
Relax and relax and relax. Just relax. 3, 2, 1, 0. Slowly open your eyes. Very good, friends. Bye bye. అందరికీ bye. Wish you all the best. We all meet in 41 days session. Bye. మీరు కూడా గట్టిగా అనుకోండి, అనుకోవడంలో ఏముంది, నేను ఖచ్చితంగా జాయిన్ అవ్వాలి, అన్న అమౌంట్ నా ముందుకు రావాలి, నేను ఖచ్చితంగా జాయిన్ అవ్వాలని అనుకోండి. ఇప్పుడు కొన్ని టెక్నిక్స్ చెప్పిన కదా, ఆ టెక్నిక్స్ యూజ్ చేసి మేనిఫెస్ట్ చేసుకోండి. 15,000 పే చేసి వచ్చేసేయండి. Okay, wish all the best madam. Thank you. Bye bye.